Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరికైతే ముందుగా అయితే హ్యాపీ సండే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ అయితే సండే రోజు మా ఇంట్లో ఏంటి అంటే టిఫిన్ అయితే వచ్చేసి ఏంటంటే అది ఏమంటారు, శనగపప్పు అయితే నానబెట్టుకున్నాం. నిన్నైతే నానబెట్టిన. రోజు ఇడ్లీలు దోశలు చేసి చేసి పిల్లలకి ఇదవుతుంది అనేసి ఇక వడలు అయితే చేద్దామనేసి అయితే పిండి శనగపప్పు అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నా వడలు వేద్దామనేసి. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే దోశలు ఇట్లా వస్తున్నా. దోశలు ఏమన్నా మా అత్తమ్మ అయితే పిండి అయితే పంపించింది పిల్లలకి దోశలు పోసి అనేసి. ఇక మా పిల్లలకైతే దోశలు అంటే చాలా ఇష్టము. ఇక మాకైతే నాకు మా రాజేష్కి అయితే ఇలా స్పెషల్ ఏమన్నా టిఫిన్ వేరే చేద్దాం అనేసి ఇక మసాలా వడలు చేద్దామని శనగపప్పు అయితే నానబెట్టిన. సో మిక్సీలో అయితే పట్టేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? వేసేసారు, తీసుకోండి కదా అంజలి, గిన్నెలు వేసేసి కదా.
ఏం అప్పుడే ఆకలి అయిందారా? అరుణా,
దోశలు అంటే వానికి చాలా ఇష్టం, అందుకే వానికి దోశలు అంటే ఇక
అంజలి నీకు కూడా ఆకలి అయిందా? అయితేలే. మీ దోస్త్ వచ్చిండారా వరుణ్? మీ దోస్త్ ఆడు హర్ష ఆడు మీ ఫ్రెండా? చట్నీ చేయలే మరి?
ఏ రోజు చట్నీ చేసి చేసి పిల్లలు తింటలేరు. అయినా మామిడికాయ పచ్చడితోనే వరంగా మామిడికాయ పచ్చడితో దోశలు చాలా ఇష్టం.
నాకు కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయి.
ఏం తిరుగుతున్నాయి ఎలుకలా?
ఎలుకలు. ఎంత పప్పులు తింటాం.
అవి హర్ష దోశ తింటావా? హర్ష దోశ తింటావా?
తింటాడు ఆడు, తింటాడు.
తింటావా దోశ? తిను
తినరా, మీ దోస్త్ వాళ్ళ ఇంటికి వచ్చినావా?
తిను తిను, ఏం కాదు తిను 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 తిను, ఏ తిను, ఏం కాదు తిను.
తినమని చెప్పురా దోస్తుకి. వరుణ్ తినరా, ఆయనకి తక్కువ పెట్టావా?
వేస్తున్నా
చెప్పచ్చు కదరా వరుణ్ మీ దో
ఫ్రెండ్స్. మాదైతే పిండి అయితే మిక్సీ అయితే వేసేసుకున్నా. ఇక కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసేసి కలుపుకుంటున్నా. పిండి అయితే కలుపుకొని వడలు చేసుకుంటాం. ఇవాళ అయితే మేమైతే శనగపప్పువి చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్ ఇట్లా మంచిగా అనిపిస్తుంది. మినప్పప్పు వడల కన్నా ఇది చాలా మంచిగా అనిపిస్తుంది.
బొండాలు కూడా వస్తాయి నీకు నీకు
దీంతో బోండాలు రావే, మిన వీటికి వేరే ఉంటాయి కానీ నేను చెయ్య, ఎందుకంటే ఒకరోజు చేస్తే ఏమంటారు మొహం మీద ఒక చిట్ట చిట్ట చిట్టిని పెద్ద పెద్ద ఇట్లా పునుగులు వేస్తే
పునుగులు కాదు బోండాలు.
అవే చిత్తుతాయి నాకు, అందుకే అసలు నచ్చని నచ్చదు. బయటవి అయితే బాగుంటాయి.
ఏమేమి కలిపినావు ఇలా?
ఉప్పు వేసిన అదే అదేమంటారు కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మీదికెళ్ళి ధనియాల పొడి వేసుకోవాలి, సూపర్ ఉంటుంది.
కారం కూడా వేస్తారా?
కొంచెం లైట్గా పచ్చిమిరపకాయలు వేసిన కదా. మసాలా కూడా అంటే గదే మళ్ళీ కారం మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇక మా వడలు అయితే రెడీ అయిపోయినాయి. దీని మీద అయితే ధనియాల పొడి వేసిన, మసాలా వడ,
చట్నీ లేకుండా తింటారా?
చట్నీ చెయ్య నాకు ఊకే దోశలలో ఇడ్లీలో చట్నీ తిని తిని యాస్ట్ వచ్చింది.
ఏం తీసుకున్నావు అంజలి? అన్వి
పది రూపాయలు.
ఇచ్చేసాను పది రూపాయలు.
ఇంకేంటంటే
డాడీ అంటే బ్యాస్లెట్ ఉంది, మళ్ళీ నా బ్యాస్లెట్ తీసుకుంటే ఈ బ్యాస్లెట్ ఇచ్చి అంటుండు.
ఇచ్చేసి తమ్ముంది పది రూపాయలు ఇచ్చి.
పట్టుకో మమ్మీ. తమ్ముడు బ్యాస్లెట్
మరేనా వడలు తినరా?
నువ్వు తిన్నా.
ఎందుకులా?
నేను ఇరవై రూపాయలు ఇస్తాను.
ఇచ్చేసాను పది రూపాయలు. అంజలి ఎందుకు అని సతాయిస్తావు? బాగా ఇదే ఇచ్చినాం, హాస్టల్ వేసేస్తా. ఫ్రెండ్స్ మంచి హాస్టల్ ఉంటే చెప్పండి, నేను హాస్టల్లో వేసేస్తా. అంజలి ఒకటే ఉంటుంది ఇంట్లో, నిన్ను హాస్టల్లో వేసేస్తా, సరేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ సండే అయితే మా టిఫిన్ అయితే ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.